హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ saleem ankuramtv స్వాగతం. ఇప్పుడే ఈవినింగ్ వాక్కి వచ్చి కంప్లీట్ చేసే క్రమంలో ఒక సోదరి కాల్ చేసి ఏమని అడిగారంటే, అన్నా మాది ఒక జిల్లా, జిల్లా పేరు గుర్తులేదు, ఏదో స్టార్టింగ్లో చెప్పారు ఫోన్ ఆన్ చేయగానే, డిఎస్సికి ముందు టెట్ ఉంటుందా, అలాగే జూలై ఆగస్టులో డిఎస్సి పడుతుందని మీరు ఎలా చెప్పగలిగారు, అసలు ఇంతవరకు అయితే ఎవరు ఏం దాని గురించి ఎత్తట్లేదు కదా, మీరు అంత కాన్ఫిడెన్స్గా ఎలా చెప్పగలుగుతున్నారు అని అడిగారు. నేను అప్పుడు ఆ సోదరికి చెప్పింది ఏంటంటే, సోదరి school assistant social B C B తొంభై ఎనిమిది మార్కులు టెట్లో ఉన్నాయని చెప్పారు. జనరల్గా సివిల్స్ రాసే వాళ్ళకి, సివిల్స్ రాసేవాళ్ళు వాళ్ళ గురించి ఎందుకు ప్రోత్సహిస్తున్నా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు సివిల్స్ రాసేవాళ్ళు ఎవ్రీ ఇయర్ సివిల్స్ ఉంటుందని తెలుసు వాళ్ళకి, ఇన్ టైంలో పడుతుందని, ఖచ్చితంగా ఎగ్జామ్స్ ఏ విధంగా జరుగుతాయో, ప్యాటర్న్ ఎలా ఉంటుందో. కాకపోతే గేమ్ చేంజ్ అవుతుంది ప్రతిసారి కూడా, దాని తగ్గట్టుగా సమకాలిక పరిస్థితులపైన చాలా ప్రశ్నలు ఉంటాయి కాబట్టి ఆ సమకాలిక పరిస్థితులు కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు అంచనా వేసుకుంటూ నోట్స్ తయారు చేసుకుంటారు. మెయిన్ నోట్స్ తయారు చేసుకోకుండా ఏ సివిల్ టాపర్ కూడా ఉండడు. వాళ్ళు కోచింగ్ కూడా తీసుకుంటారు, హైదరాబాద్లో కానీ అటు ఢిల్లీలో కానీ వెళ్ళి కోచింగ్ తీసుకున్నప్పుడు కూడా అలాంటి సివిల్ టాపర్ కూడా అన్ని పేపర్లు కాకపోయినా కొన్ని పేపర్లు అయినా సరే ఎక్కడ గేమ్ చేంజ్ అవుతుందో అలాంటి పేపర్ల విషయంలో ఖచ్చితంగా ఒక నోట్స్ తయారు చేసుకుంటారు. ఇక్కడ కూడా డిఎస్సి విషయంలో ఈ సంవత్సరం ఆ సోదరు అడిగింది స్కూల్ అసిస్టెంట్ సోషల్ గురించి. వాళ్ళకే కాదు, నేను చెప్పే మాటలు ఏ సబ్జెక్ట్ అయినా సరే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి పర్టికులర్గా ఈ వీడియోలో ఏంటంటే, గేమ్ చేంజ్ అవ్వాలంటే, గేమ్ చేంజ్ అంటే తక్కువ పోస్టులు పడే డిఎస్సి కాబట్టి ఆ తక్కువ పోస్టులు పడే డిఎస్సిలో మన పోస్టు, ఆ ఉన్న పోస్టు మనకి రావాలంటే బీసీబీ అంటే కనీసం ఆరు పోస్టులు పడితేనే ఒక పోస్ట్ చూపిస్తారు కాబట్టి, సో వాళ్ళకి కాకుండా అసలు ఒకటి రెండు పడినప్పుడు కూడా గేమ్ చేంజ్ అవ్వాలి అంటే మనం ఉన్న అంటే పోటీ అయితే ఎక్కువ పోస్టులు పోస్టులు అప్పుడు ఎక్కువ మంది అప్లై చేస్తారు, ఎక్కువ మంది ప్రిపేర్ అవుతారు. కానీ తక్కువ పోస్టులు పడ్డప్పుడు ప్రిపేర్ అయ్యే వాళ్ళ సంఖ్య తక్కువ ఉంటుంది, కానీ పోటీ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాంపిటీషన్. అయినా కానీ ఆ ఒక్క పోస్టు మనకు వచ్చే విధంగా ఉండాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకంటే మనం వైవిధ్యంగా ప్రిపేర్ అవ్వాలి. అలాంటప్పుడు మాత్రమే ఆ ఉద్యోగం మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆ ఒక్క పోస్ట్ మనకి ఎందుకు రావాలి అంటే మనం నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుందో కూడా తెలియకుండానే నోట్స్ తయారు చేసుకోవడం స్టార్ట్ చేసినప్పుడు, అది ఏ సబ్జెక్ట్ అయినా సరే మీరు కష్టమైనా కానీ ఇన్స్టెంట్ మెటీరియల్ కోసం వెయిట్ చేయకుండా మీరు ఏ బుక్స్ ప్రిపేర్ అవ్వాలో తెలుసు, ఏ సిలబస్ ఎంతవరకు డెప్త్కి వెళ్ళాలో తెలుసు కాబట్టి ఎవరైతే నోట్స్ తయారు చేసుకుంటారో ఖచ్చితంగా వాళ్ళు పక్క వాళ్ళకంటే చాలా ముందున్నట్లు లెక్క.
ఒక్కసారి నోట్స్ తయారు చేసుకోవడం అంటే దాదాపు మూడు సార్లు రివిజన్ చేసిన దాంతో సమానం నాకు తెలిసి. అంత స్ట్రాంగ్గా మైండ్లో ఫిట్ అవుతుంది. అలా నోట్స్ తయారు చేసుకున్న నోట్స్తో పాటు అదనంగా మనం ఎక్కడ కవర్ చేసుకోలేకపోయాం, ఏం కవర్ చేసుకోలేకపోయాం కూడా తెలుసుకొని అదే నోట్స్లో వాటిని మనం మెర్జ్ చేసుకుంటే, అవి కూడా యాడ్ చేసుకుంటే, ఆ నోట్స్ కూడా అంటే అడిషనల్గా కలెక్ట్ చేసిన బిట్స్ కూడా, అలాగే ప్రీవియస్ పేపర్స్ బిట్స్ ఇవన్నీ కలెక్ట్ చేసుకుంటే ఒక మంచి నోట్స్ మిమ్మల్ని అనుకున్న లక్ష్యం చేరే విధంగా ఎంతో దోహదపడుతూ సహాయపడుతుంది కూడా. ఇక్కడ జూలై ఆగస్టు మాసాల్లోనే ఎందుకు పడుతుందంటే ఎవ్రీ ఇయర్ దాదాపుగా జూలై ఆగస్టు మాసాల్లో డిఎస్సి పట్టడానికి చాలా సానుకూలమైన పరిస్థితులు. ఎందుకంటే డిసెంబర్ కల్లా రిజల్ట్స్ ఇచ్చి మళ్ళీ ఫిబ్రవరి మార్చి కల్లా వాళ్ళకి పోస్టింగ్ ఇస్తే ఎకనామిక్కి సిద్ధంగా ఉంటారు. ఇక్కడ కూడా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోసం అయితేనే, మిగతా కొన్ని అంశాల వల్ల అయితేనే నోటిఫికేషన్ లేట్ అయితే అవుతుంది, కానీ ఖచ్చితంగా రావడం మాత్రం పక్కా. అది వచ్చేంత వరకు వెయిట్ చేయడం అంటే తెలియకుండానే మీ సమయాన్ని మీరే చేతులారా పాడు చేసుకోవటం. అప్పుడు తక్కువ సమయంలో ఏదో సాధించవచ్చని అనుకుని, సో ఇప్పటికైతే చాలామంది ప్రైవేట్ జాబ్స్ కూడా మానేసి గత మూడు నెలల బట్టి ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. ఈవెన్ అందులో గురుకుల జేఎల్స్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అలాగే ఎస్జిటి వాళ్ళ గురించి కూడా మళ్ళొకసారి మళ్ళొక వీడియోలో మాట్లాడతాం. మిత్రులారా, ఓవరాల్గా చెప్పాలంటే మీకు ఎన్ని మార్కులు జాబ్ వస్తుందో ముందే తెలుసుకొని అన్ని మార్కులు రావాలంటే మనకున్న టెట్ మార్కుల ద్వారా వచ్చే వేటేజీ పోను ఇంకా ఎన్ని రావాలి, ఎక్కడ కొట్టాలి అని తెలుసుకొని దాన్ని మనం అన్ని వైపులా నుంచి కవర్ చేస్తూ ఒక మంచి నోట్స్ తయారు చేసుకోవడంలోనే మన సక్సెస్ దాగుందన్నది ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి నేను మీతో రిపీట్ చేస్తూ ఆ విధంగా మీరు ప్రయత్నం చేయడం తప్ప నోటిఫికేషన్ ఎప్పుడు అనే సంగతి దయచేసి పక్కన పెట్టండి. మీరు కనీసం రోజుకి ఇప్పటి నుంచే నాలుగైదు గంటల పాటు ప్రిపేర్ అవుతూ ఉండండి. ఖచ్చితంగా మీరు పడ్డ ప్రతి గంట, మీరు తీసిన ఇప్పుడు తీసిన టైంలో ప్రతి గంట ప్రతిరోజు కూడా ఆ రోజు ఎగ్జామ్ హాల్లో ఎంత ఉపయోగపడుతున్న సంగతి తర్వాత తెలుస్తుంది మీకు. మిత్రులారా, మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు, నమస్తే.